నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను కుదిపేస్తున్న మద్యం కుంభకోణం కేసులో ఉచ్చు జగన్మోహన్ రెడ్డికి బిగుస్తూ ఉందా? మరి ఇప్పటికే ఆ కేసులో చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలు చూస్తే మాత్రం ఇక ఈ కేసులో మూల విరాట్ని పట్టుకోవడమే తదనంతరం అనే దిశగా కూడా సంకేతాలు కనిపిస్తూ ఉన్నాయి. మరి జరుగుతున్నటువంటి పరిణామాలు కూడా అందుకు దగ్గరగానే ఉన్నాయన్నటువంటి ఈ వాదన కూడా బలంగా వినిపిస్తున్నటువంటి క్రమంలో మరి ఏమిటి SIT ఈ రోజున చేస్తున్నటువంటి దర్యాప్తు కావచ్చు, మద్యం కుంభకోణం కేసులో జరుగుతున్నటువంటి పరిణామాల్ని ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా మద్యం కుంభకోణం కేసు అనేది రోజుకొక మలుపు తిరుగుతూ ఉంది. మరి ఇప్పటి వరకు అసలు ఏడాది నుంచి వినని పేర్లన్నీ కూడా ఇప్పుడు వింటా ఉన్నాం. గోవిందప్ప బాలాజీ కావచ్చు, కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, లేదంటే కేసిరెడ్డి రాజ్ కావచ్చు. ఇందరి అరెస్టులు అయిన తర్వాత ఇప్పుడు మరి నాయకుల వంతు వచ్చింది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఆయన అనుచరుడు వెంకటేష్ నాయుడు, ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పిఎల్ని కూడా మరి ఇదే క్రమంలో పోలీస్ కస్టడీకి ఇచ్చారు. మరి ఏంటి అంటే అంతిమ లబ్ధిదారు ఎవరు అన్న క్వశ్చన్ మార్క్ దగ్గర ఉన్న క్రమంలో ఈ కేసు అనేటువంటిది మాత్రం జగన్మోహన్ రెడ్డి మెడకు ఒక ఉచ్చులా బిగియబోతా ఉంది. ఎవరికి బెయిల్ కూడా వచ్చే పరిస్థితులు ఉండవు అనేది. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ 30 కోట్ల రూపాయలు ఈ మద్యం కుంభకోణానికి సంబంధించినటువంటి డబ్బులే అని చెప్పి వాటి ఆస్తులు జప్తుకు కూడా ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మరి దానిపైన కోర్టులో కూడా ఏసీబీ కోర్టులో వాదనలు జరగబోతున్నాయి. ఓవరాల్ పరిణామాల మీద మీ విశ్లేషణ.
మీరు చెప్పినట్టు నిస్సందేహంగా ఇప్పుడు వీళ్లతో పాటు ముందుగా మళ్ళీ అదుపులో తీసుకోబోయే వ్యక్తి Chevireddy Mohith Reddy, ఆ తర్వాత మిథున్ రెడ్డి, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి. ఎవరినైతే అదుపులో తీసుకున్నారో వాళ్ళకైతే వెలుసుబాటు వచ్చే ప్రశ్న అయితే లేదు. న్యాయస్థానం ముందు చక్కగా ఈ విచారణ సంస్థ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కడ కూడా వాళ్ళకి వెలుసుబాటు దొరకని విధంగా పక్కా ఆధారాలన్నీ సేకరించిన తర్వాతే, అవి నిజమని నిరూపించుకున్న తర్వాతే ఒక్కొక్కరిని అదుపులో తీసుకుంటూ వచ్చారు. అది న్యాయస్థానం ముందు వీళ్ళు పొందుపరిచారు కాబట్టే న్యాయస్థానం కూడా దాన్ని పరిగణలో తీసుకొని వీళ్ళకి వెలుసుబాటు ఇవ్వకుండా వీళ్ళు దోషులు అనే భావనతోటి ఇప్పటి వరకు వీళ్ళకి విచారణకు సహకరించమని చెప్పని చెబుతూ ఉంది. మామూలుగా ఒక లెక్క ఎట్లా ఉంటుందంటే, ఎవరినన్నా అదుపులో తీసుకున్న తర్వాత 90 రోజుల్లోపు వాళ్ళ మీద ప్రాథమిక సాక్ష్యాధారాలన్నీ నిరూపించేసి ఏదైతే ఇదిగో ఇట్లా ఉందని చెప్పి న్యాయస్థానం ముందు గనక పొందుపరిస్తే వాళ్ళ మీద అభియోగాన్ని, అప్పుడు తదుపరి ఏం చర్యలు తీసుకుంటుంది అనేది ఉంటుంది. 90 రోజుల్లోపు కనుక వాళ్ళకి గనక ఆధారాలు చూపించకుండా మరి వీళ్ళ విచారణ దాంట్లో పురోగతి సాధించలేదని కనుక న్యాయస్థానం ముందు పెడితే అప్పుడు వాళ్ళకు వెలుసుబాటు కలగజేస్తుంది. అంటే ఈ లోపు ఎవరైతే అదుపులో తీసుకున్నారో వాళ్ళకి సంబంధించిన వాళ్ళందరికి సంబంధించి ఎందుకు అదుపులో తీసుకున్నాము, వాళ్ళ దగ్గర వాళ్ళు చేసినటువంటి కార్యక్రమాలు ఏంటి, ఇదిగో ఈ సాక్ష్యాధారాలు. ఇది 2019 వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా అయితే ఈ మద్యానికి సంబంధించి నాసిరకం మద్యం అమ్మి లబ్ధి పొంది, అలాగే ఎవరైతే మద్యం తయారీదారులు ఉన్నారో వాళ్ళ దగ్గర ముడుపులు తీసుకొని ఈ ధనాన్ని పలానా చాట పెట్టారు, అక్కడి నుంచి ఎన్నికలకు ఉపయోగించుకున్నారు, లేకపోతే పలానా ఆస్తులు కొన్నారు, పలానా చాట బంగారం కొన్నారు. అది కూడా వచ్చింది కదా, హైదరాబాద్ నగరంలో బంగారపు దుకాణాల్లోంచి ఎంత బంగారం కొన్నారు అనేది కూడా మన ఎవరు మద్యం తయారు చేసేవాళ్ళు వాళ్ళకి మాకు ఈ బంగారం ఇవ్వండి అంటే ఎవరికి ఎంత చేయాలో వాళ్ళు అందజేశారు. కాబట్టి ఆ విషయాలన్నీ కూడా బయటకు వస్తున్నాయి. కాబట్టి ఇప్పుడు వీళ్ళ దగ్గర ఉన్నటువంటి ముఖ్యమైనది ఏందయ్యా అంటే వాస్తవంగా వాళ్ళకి తెలుసు, ప్రజలకి తెలుసు. ఈరోజు అంతిమంగా లబ్ధిదారుడు ఎవరు? వీళ్ళ దగ్గరే 3,000 కోట్ల రూపాయల ఆస్తులు మనం గమనించితే నిజంగా లబ్ధిదారుడికి ఎంత చేరినాయి? సహజంగా ఇలాంటి విషయాల్లో ఏం జరిగిద్దంటే మిగిలిన వాళ్ళందరికీ కూడా ఒక 10% ఉంటుంది, లబ్ధిదారుడికి మాత్రమే 90% ఉంటుంది. ఇది ఎప్పుడు ఎక్కడైనా జరిగేది. అంటే నలుగురు ఐదుగురు ఉంటే వాళ్ళు పంచుకుంటారు, ఒకే వ్యక్తి ఉంటే మాత్రం అతనికే 90% ఉంటుంది, మిగిలిన వాళ్ళందరికీ 10% ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి అత్యంత నమ్మకస్తులు ఎవరన్నా ఉన్నారు అంటే మిథున్ రెడ్డి, ఆ తర్వాత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. ఇప్పుడు ఇందుట్లో ఏం జరిగిందంటే మీరు అడిగిన దానికి ప్రశ్నకి నా దగ్గర ఉన్నటువంటి సమాధానం ఏంటంటే, అంతిమంగా ఏదన్నా వస్తే వీళ్ళిద్దరూ వాళ్ళ మీద వేసుకోవడానికి వెనకాడారు, అంటే జగన్మోహన్ రెడ్డి దాకా రానివ్వరు. కానీ ఇక్కడ వాళ్ళు కూడా వాళ్ళ మీద వేసుకోవడానికి వీలు లేకుండా ఈ బంగారం కావచ్చు, ఈ నగదు కావచ్చు, ఎవరి దగ్గర చేరింది అనేది సాంకేతిక పరిజ్ఞానంతో ఈరోజు వీళ్ళు గుర్తించారు. కాబట్టి అందుట్లో కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఒక మాట కూడా చెప్పున్నాడు ఇక్కడ, దీంట్లో వచ్చేదాన్ని ఎన్నికల్లో ఉపయోగించుకోవడం కోసం, పార్టీకి వాడుకోవడం కోసం దీన్ని వినియోగించాలని చెప్పని జగన్మోహన్ రెడ్డి చెప్పాడు అని చెప్పని ఆయన చెప్పినట్టుగా ఈ విచారణ సంస్థ న్యాయస్థానానికి విన్నవించింది. కాబట్టి ఇది జగన్మోహన్ రెడ్డి కూడా తెలిసే జరిగింది. ఒక పార్టీ లబ్ధి పొందింది అంటే అధినేత దాంట్లో ప్రమేయం ఉన్నట్టే కదా, అధినేతే చెప్పాడు కాబట్టి అతను కూడా లబ్ధిదారుడి కిందే వస్తాడు. కాబట్టి ఆ ఒక్క అంశం చాలు అతను కూడా అదుపులో తీసుకోవడానికి అనేది న్యాయ నిపుణులు చెప్తున్న మాట. ఈ దీనికి సంబంధించినటువంటి విచారణ చేసే విచారణ సంస్థలు, మాజీ విచారణ అధికారులు చెప్తున్నటువంటి మాట. కాబట్టి ఎటు నుంచి ఎటు వెళ్ళినా కూడా జగన్మోహన్ రెడ్డి అనే విషయంలో అతనికి తెలుసు, నా దాకా వస్తుంది, నన్ను అదుపులో తీసుకుంటారు కాబట్టే రాష్ట్రంలో వేగవంతంగా విచారణ జరగకుండా ఉండాలి, ఈ విచారణ సంస్థలకు ముందడుగులు పడకుండా ఉండాలి అని చెప్పని ఆయన రకరకాల ప్రయత్నాలు చేస్తున్నాడు. దాంతోపాటు నేను అమరావతిని నాశనం చేద్దాం అనుకున్నాను, ఆంధ్రాను అభివృద్ధి చేయాలని నేను ఏ కోశాన్ని అనుకోలేదు, 30 సంవత్సరాలు నేను అధికారంలో ఉంటాను, అప్పుడు ప్రతి వాళ్ళు కూడా నా మీద ఆధారపడి బ్రతకాల్సిన పరిస్థితి నేను తీసుకొస్తాను, ఆ బ్రతకటం ఇష్టం లేని వాళ్ళు రాష్ట్రం వదిలిపెట్టి పారిపోతారు. ఈలోపు మళ్ళీ మనం వచ్చిన తర్వాత మళ్ళీ ఈ ఎన్నికల్లో కనుక మనం 2024లో గెలిచున్నట్టయితే ల్యాండ్ టైటిల్ యాక్ట్ కూడా తీసుకొని వచ్చేసి ఈ భూములు నాయి, ఈ ఇళ్ళు నాయి, ఈ వ్యాపారాలు నాయి, నా మనుషులు ఇవి, మీకెవ్వరు లేరంటే వీళ్ళందరూ పట్టచేత పట్టుకొని దిక్కుచోసని స్థితిలో ఎక్కడికో వెళ్ళిపోతారు. నా మనుషులు ఇక్కడ ఉంటారు కాబట్టి 30 సంవత్సరాలు నేనే అధికారంలో ఉంటాను, నేనే పరిపాలన చేస్తాను, నేనే ముఖ్యమంత్రిగా ఉంటానని కళ్ళగని ఇలాంటి విషయాలు మనం ఓడిపోతామనే ఆలోచన అతను రాకుండా ఉండి ఇలాంటి విషయాలన్నీ బహిర్గతం కాకుండా ఉండటం కోసం అతను జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. అప్పుడు ఎప్పుడైతే ఎన్నికల్లో ఓడిపోయాడో అప్పటి నుంచి వీటిని విధ్వంసం చేశారు. చాలా వరకు వీటికి సంబంధించినవన్నీ కూడా విధ్వంసం చేశారు. మనకంతున్న సమాచారం ప్రకారం ఈ విచారణ సంస్థలు చెప్తున్న దాని ప్రకారం చూసుకుంటా ఉంటే 3,76,000 పేజీల దీనికి సంబంధించిన ఆధారాలన్నింటినీ కూడా, అంటే ఏదైతే సాంకేతిక పరిజ్ఞానంతో వాళ్ళు పొందుపరిచారో వాటిని గనక తీసుకొని బయటకు వస్తే 3,76,00,000 సంబంధించినవన్నీ మనకి కళ్ళ ముందు కనపడుతున్నాయి అని చెప్పని వీళ్ళు కాగితాలు అన్ని కాగితాలు పడతాయట అని ఇప్పుడు ఈ విచారణ సంస్థలు న్యాయస్థానం ముందు పొందుపరచడం కూడా జరిగింది. ఇలా ఒక్కోళ్ళు ఒక్కోళ్ళు ఇప్పుడు మామూలుగా ఎవరైనా ఏదన్నా తప్పు చేయలేదనుకో, తప్పు చేయలేదు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు అదుపులో తీసుకుంటారన్న సంగతి తెలిసి కూడా ఇక్కడే ఉన్నాడు, మీరు ఆయన అదుపులో తీసుకున్నారు, ఏమీ చేయలేక వదిలేశారు. మీరు గుంటూరు సంఘం డైరీని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేసిన సంగతి తెలిసి కూడా అతని మీద అభియోగాలు మోపినా కూడా ధూళిపాళ నరేంద్ర కుమార్ గారు ఇక్కడే ఉన్నాడు, ఎదుర్కొన్నారు. ఆయన కడిగిన ముత్యంలా బయటకు వచ్చాడు. అచ్చెన్నాయుడు గారిని కూడా అన్ని రోజులు నిర్బంధించారు. ఆయన అనారోగ్యం పాలై శస్త్రచికిత్స చేసుకొని రక్తం ఉడుకుతున్నా కూడా ఆయన కనీసం అన్ని వందల కిలోమీటర్లు తిప్పి కరోనా అంటించి చంపించాలని ప్రయత్నం చేశారు. అయినా సరే ఆయన వెరవకుండా ఉన్నాడు. కడిగిన ముత్యంలో ఆయన బయటకు వచ్చాడు. దేవినేని ఉమగారి మీద అభియోగాలు, అట్లా చాలామంది మీద మీరు చేయాల్సినవన్నీ చేశారు, కానీ మీరు ఏమీ సాధించలేకపోయారు. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ఒక్కళ్ళని అదుపులో తీసుకుంటే బయటకు రావడానికి నానా తంటాలు పడుతున్నారు మీరు. మొన్న పోయినసారి బయటకు వచ్చిన వాళ్ళు కూడా 90 రోజుల్లో వాళ్ళ మీద అభియోగాలు నిరూపించలేకపోయినందువల్ల బయటకు వచ్చారే తప్ప వాళ్ళైతే సచ్చీలుగా అయితే బయటికి రాలేదు కదా. అంటే చాలా స్పష్టంగా ఈరోజు మీరు చేసిన దానికి ఆధారాలు ఉన్నాయి కాబట్టి మీరు భయపడిపోతున్నారు. మీరు ప్రారంభంలో చెప్పినట్టు అంతిమ లబ్ధిదారుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి కావచ్చు, మిథున్ రెడ్డి కావచ్చు, Chevireddy Mohith Reddy కావచ్చు, వీళ్ళను కూడా త్వరలోనే అదుపులో తీసుకుంటారు, తప్పించుకోలేరు అనేది మాత్రం వాస్తవం.